హాయ్ వ్యూవర్స్, నేను ఏదైనా ఒక ముఖ్యమైన విషయాన్ని అందరికి అర్థమయ్యేలా చెప్పాలన్నప్పుడు ఆ టాపిక్ రిలవెంట్గా ఉండే సెలబ్రిటీలో, సోషల్ మీడియాలో అందరికీ తెలిసిన వాళ్ళు, లేదు అప్పుడు న్యూస్ వైరల్ అవుతుందిరా, అందులో ఉన్న ఒక కంటెంట్లో ఉన్నటువంటి ఒక మనిషి ఉన్నాడురా, ఒక ఆమె ఉందిరా, దాన్ని వీళ్ళకి సంబంధించింది కనుక మనం తీసుకుంటే అప్పుడు మనం చెప్పాలన్న ముఖ్య విషయం చెప్పొచ్చురా అని నాకు అనిపిస్తే నేను చెప్తాను. ఎగ్జాక్ట్గా ఇప్పుడు ఈ వేణు అండ్ వీణ దంపతులు ఎవరైతే ఉన్నారో, వీణ శ్రీవాణి అండ్ వేణుస్వామి అన్నట్టు, వీరికి సంబంధించి ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ న్యూస్ అనమాట. న్యూస్ వారికి సంబంధించింది, కానీ ఇంపార్టెంట్ న్యూస్ సమాజానికి. చాలామంది ఈ మధ్యకాలంలో ఇంటి పేర్లతో కులాలు మార్చి పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు కొంతమంది. ఇంకొంతమంది వచ్చేసి ఏకంగా వాళ్ళు బ్రాహ్మణులైనా బ్రాహ్మణులు కాదన్నట్టు, బ్రాహ్మణులు కాకపోయినా బ్రాహ్మణులు అన్నట్టు, అలాగే ముస్లింలైనా హిందువులు అన్నట్టు, హిందువులైనా ముస్లిమ్స్ అన్నట్టు, క్రైస్తవులు, ఇలా రకరకాలుగా కులాల పేర్లు తప్పు చెప్పి, మతాల పేర్లు తప్పు చెప్పి రకరకాలుగా గ్యామ్లింగ్ చేసి పడేస్తూ ఉన్నారు. అయితే ఇంటి పేర్లు కలిసి కొంతమంది చేసేసుకుంటా ఉన్నారు. ఇక్కడ ఈరోజు బ్రాహ్మణ చైతన్య వేదిక నుంచి సిరిపురపు శ్రీధర్ శర్మ అనబడే ఒక బ్రాహ్మణుడు వచ్చి ఏం చెప్పాడంటే, వేణు అలియాస్ వేణుస్వామి అనబడే అతను, వేణు పరాశరం అని నేను చూస్తే వేణు పరాంకుశం అని ఉంది ఇంటి పేరు. ఓకే, వేణు పరాంకుశం స్వామి అని పెట్టుకున్నటువంటి వేణుస్వామి పరాంకుశం. అతను అసలు బ్రాహ్మణుడే కాదు అన్నాడు. బ్రాహ్మణుడు కాకపోయినా బ్రాహ్మణుడని చెప్పుకుంటూ ఆ పూజలంటూ ఈ పూజలంటూ ఆ యాగాలంటూ ఈ యాగాలంటూ ఆ హోమాలు ఈ హోమాలు అంటూ ఆ జాతకం చెప్తా ఈ జాతకం చెప్తా అంటూ మోసం చేస్తున్నాడు. పచ్చి మోసగాడు. అతనిని ఎవరూ నమ్మొద్దు. మా బ్రాహ్మణ సంఘాల వారితో మేము మాట్లాడటం జరిగింది. అందులో వైఖానస బ్రాహ్మణులు కానీ శ్రీ వైష్ణవ బ్రాహ్మణులు కానీ ఎవరూ కూడా ఇతను అసలు మనవాడు కాదు, మా వాడు కాదని చెప్పేశారు. ఈ బ్రాహ్మణులకు సంబంధించి 72 శాఖలు ఉంటాయి. ఇందులో ఏ శాఖ వాడు కూడా ఇతను కాదు. ఇతను ఎవరైనా చూసుకుంటున్నప్పుడు చాతాధ శ్రీ వైష్ణవులు. చాతాధ అంటే రామానుజాచార్యులు గారు, అద్వైతం శంకరాచార్యులు గారు, ద్వైతం మధ్వాచార్యులు, విశిష్ట అద్వైతం రామానుజాచార్యులు. మన ఇక్కడ స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీనా, statue of unity, statue of equality Hyderabad అవుట్స్కట్స్లో ఉంది కదా రామానుజాచార్యులు గారిది, సమతామూర్తి అన్నట్టు. ఆయన శిష్యులు అండ్ ఆయన చేత శాస్త్రాలు కావచ్చు, వేదాలు కావచ్చు, అండ్ మరికొన్ని రకాలుగా నేర్చుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ చాతాధ శ్రీ వైష్ణవులు. వీళ్ళు వచ్చేసి దగ్గర దగ్గర 10 లక్షల మందికి పైగానే ఉన్నారు. కర్ణాటక, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, మహారాష్ట్రలో ఉన్నారు.
ఇందులో మీకు అర్థం కావాల్సింది ఒక ముక్కలో చెప్తాను సింపుల్గా. పరవస్తు చెన్నై సూరి గారని గొప్ప పండితుడు. వాళ్ళ నాన్నగారు ప్రాకృతం, సంస్కృతం, మలయాళ, తమిళం అంటే తెలుగు 4 భాషలను దిట్ట. ఆయన కొడుకే పరవస్తు చెన్నైసూరి గారు. సో ఆ చెన్నైసూరి గారు వ్యాకరణానికి సంబంధించి కానీ, పద్యాలు కానీ, మన తెలుగు భాషకు సంబంధించి కానీ, శాస్త్రాలకు సంబంధించి కానీ ఎంతో గొప్ప గొప్ప రచనలు చేసిన మహానుభావుడు. వాళ్ళది మన ఉత్తరాంధ్ర, అక్కడి నుంచి తమిళనాడుకి వెళ్ళి అక్కడ సెటిల్ అయి ఉన్నారు. బట్ తెలుగులోని ఎన్నో అద్భుతమైన గ్రంథాలు అవన్నీ రచించున్నారు ఆయన. ఆయన కూడా ఈ చాత్తాద శ్రీ వైష్ణవులే. అయితే ఇందులో కొంతమంది ఈ వేణుస్వామిలాగా మందు ఏంటి, మాంసం ఏంటి, మద్యం ఏంటి, ఇంకా వీళ్ళిష్టం. ఇంకొంతమంది మాత్రం చాలా స్ట్రిక్ట్గా ఉంటారు, రూల్స్ పాటిస్తారు. ఏ రకంగా అంటే ఇప్పటికీ చాలా గుడులలో వైష్ణవులకు సంబంధించినప్పుడు విష్ణు ఆలయాలలో అక్కడ పూజారులు కొంతమంది ఉంటే, కొంతమంది అక్కడ స్వామివారి సేవలో అక్కడ పనిచేస్తూ కొంతమంది సేవకులుగా కొంతమంది ఇలా ఉంటూ ఉన్నారు. సింపుల్గా చెప్పాలంటే ఇటు సైడ్ నాకు అంత ఐడియా లేదండి. మా ఊరు గుంటూరు సైడ్ అయితే మా చిన్నప్పుడు, మీరు ఇప్పుడు వస్తున్నారో నాకు తెలియదు, సంక్రాంతి స్టార్ట్ అవ్వగానే ఎర్లీ మార్నింగు హరి అంటూ ఒక ఆయన వస్తారు, హరినామస్మరణ చేస్తూ వైష్ణవ నామాలు పఠిస్తూ సంక్రాంతిని అంతా వస్తారు. ఆయన ఎవరైనప్పుడు ఇదిగో చాత్తాద శ్రీ వైష్ణవులు అని. వీరిని కొన్ని కర్మలకు సంబంధించి పిండ ప్రదానాలప్పుడు కానీ, లేదు మనుషులు మరణించినప్పుడు కార్యక్రమం జరిపించేటప్పుడు కానీ, ఇంకా వేరే వేరే వాటికి సంబంధించేసి వీరిని పిలుస్తూ ఉంటారనమాట. వీరిలో సాతాని అంటారు. సాతాని వీళ్ళది ఒక శాఖ అన్నట్టు. మీరు ఒకసారి చాత్తాద శ్రీ వైష్ణవ అని కొట్టండి గూగుల్లో. వాళ్ళు బీసీలలో డిలో సీరియల్ నెంబర్ 28లో ఉన్నారు. బీసీఏ, బీసీబీ, బీసీసీ, బీసీడీ, అందులో బీసీడీలో సీరియల్ నెంబర్ 28 దగ్గర వీళ్ళు ఉన్నారు. అయితే వీరికి బీసీఏలో చేర్చాలని, అప్పుడు కొంచెం బెటర్గా ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి వీళ్ళు ప్రార్థిస్తూ ఉంటే ఎవరో వీళ్ళు పట్టించుకోవట్లే. విద్యా ఉద్యోగాలు అన్నప్పుడు రిజర్వేషన్ వైజ్ అది, రాజకీయాలు అన్నప్పుడు అసలు వీళ్ళకి ప్రయారిటీ ఇవ్వట్లేదు, అసలు ఎవరు పట్టించుకోవట్లేదని. ఎవరైతే వైదిక బ్రాహ్మణులు ఉన్నారో, ఈ వైఖానస బ్రాహ్మణులు, శ్రీ వైష్ణవ బ్రాహ్మణులు, వారితో పాటు వీళ్ళు పాండిత్యం తీసుకున్నా కానీ ఆనాడు రామానుజాచార్యులు గారి శిష్యులు అన్నట్టు ఆయన ద్వారా నమో నారాయణాయ అన్న అష్టాక్షర మంత్రాన్ని అందరికీ చెప్పాడు. ఆ తర్వాత ఎన్నో నేర్చుకున్న వాళ్ళు వీళ్ళు తప్ప పుట్టుకతోన్న బ్రాహ్మణుల బ్రాహ్మణ శాఖలకు చెందినటువంటి వీళ్ళు కాదు అన్నది నేను చెక్ చేస్తే మొత్తం తెలిసింది. అందులో వాడే ఇతను కూడా ఈ వేణుస్వామి అలియాస్ వేణు అని చెప్పేసి ఈ సిరిపురపు శ్రీధర్ శర్మ చెప్తున్నాడు.
వాళ్ళ ఇంటి పేరు చెక్ చేస్తే, ఎవరింటి పేరు, వేణు వాళ్ళ ఇంటి పేరు చెక్ చేస్తే పద్మశాలి కూడా ఇంటి పేరు ఉందట. ఆయన ఎవరంటే ఆయన ఎవరిని తక్కువ చేయట్లా. ఏమన్నాడంటే బ్రాహ్మణులకి అతనికి సంబంధం లేదని చెప్తున్నాడు. మరి వాళ్ళ ఆవిడ, ఆమె మళ్ళీ బ్రాహ్మణురాలే. ఇక్కడ మరికొంతమంది మరికొంత స్టోరీలు చెప్తున్నారు, జస్ట్ తెలిసినవేనండి, నేను ఇక్కడ ఎవరు తక్కువ చేయలేను కాదు. ఈమె ఇతన్ని చేసుకుందని, అతను బ్రాహ్మణుడు కాకపోయినా నువ్వు చేసుకున్నావు అని చెప్పేసి వాళ్ళ పుట్టింటి వాళ్ళు కూడా ఈమెకు దూరమయ్యారని చెప్పేసి అదొక వార్త. మరి నిజమెంత అబద్ధం నాకు తెలియదు. సో అతనిని ఈమె ఇష్టపడి చేసుకుందని, పెళ్ళైన కొత్తలో కావచ్చు, అప్ టు 2014, 15, 16 ఆ సమయం వరకు వారికంటూ సోషల్ మీడియాలో బాగా తెలియటం కావచ్చు, టీవీలో ఆ ప్రచారం ఈ ప్రచారం ఇవన్నీ చేస్తున్న మూమెంట్లో ఒక రకంగా హైలైట్ అయ్యే వరకు, సెలబ్రిటీ అయ్యే వరకు, డబ్బులు బాగా వచ్చేంత వరకు కూడా ఒక నార్మల్ లైఫ్ లీడ్ చేశారని, ఒక అపార్ట్మెంట్లో రెంట్ కొంటూ, ఆ తర్వాత అపార్ట్మెంట్ కొనుక్కొని, ఆ తర్వాత ఇంకా ఇండిపెండెంట్ హౌస్ అన్నట్టు లైక్ ఈ వేళ కథలు కథలు వినిపిస్తున్నారు. అంటే సింపుల్గా ఏంటంటే వీళ్ళు పాపమే నిజంగా, ఎందుకంటే పెళ్ళైన కొత్తలో లవ్ మ్యారేజ్ బాగా కష్టాలు పడ్డారు. ఆ తర్వాత ఇంకా ఆ పరిచయాలు ఈ పరిచయాలు మొత్తానికి ఈమె వీణ బాగా నేర్చుకోవటం, టీవీలలో అంతకుముందు వచ్చేసి యాంకర్గా చేసినప్పుడు ఉన్న పరిచయాలు కొద్దీ ఈ సోషల్ మీడియా మొత్తం రేంజ్కి వస్తున్న భూమి వచ్చాక అప్పుడు ఆ ఇంటర్వ్యూలు ఈ ఇంటర్వ్యూలు, యూట్యూబ్లో వచ్చేసి వీణ వాయించడం, వీటి వల్ల బాగా పరిచయాలు, మిగతా బయట షోలు ఇవన్నీ చేసేసి మంచి నేమ్ వచ్చేసి, ఈతనేమో వాళ్ళు విడిపోతారు వీళ్ళు చచ్చిపోతారు అండ్ భయపెట్టి ఆయన హడావుడి. ఇక ఈ లోపు ఇంకేముంది, జాతకాలు నమ్మేవాళ్ళు పెరిగిపోయారు. ఇంకా బ్రహ్మాండ యూట్యూబ్ ఛానల్స్ కూడా భజన చేయడం మొదలెట్టేసి ఓ రేంజ్కి వెళ్ళిపోయాడు. చివరికి ఏమైంది, పెరుగుట విరుగుడు కొరకే అన్నట్టుగా ఈ నాగచైతన్య శోభిత విషయంలో దొరికిపోయాడు. అండ్ గతంలో చెప్పిన వాటిలో చాలా ఫెయిల్ అయ్యాడు. మూర్తి విషయంలో గెలుక్కొని అడ్డంగా బుక్ అయ్యాడు. ఇప్పుడు బ్రాహ్మణుడు అసలు నీకెందుకు సపోర్ట్ వస్తారు, అసలు నువ్వు బ్రాహ్మణుడు అయితే కదా, బ్రాహ్మణుడు అయినా కానీ నువ్వు చేసిన మంచితే అనుకోవచ్చు, మంచే కాదాయా అండ్ నువ్వు బ్రాహ్మణుడు కాదే, అసలు మాకే సంబంధం నీ గురించి. ఇక వాళ్ళ ఆవిడ బ్రాహ్మణుడు రాలే, కానీ ఏం చేద్దాం, అటువంటి వ్యక్తి భర్తగా ఉన్నప్పుడు మాకే సంబంధం చెప్పేసి వాళ్ళు అంటున్నారు. మీకు అర్థమైందా నేనేం చెప్పదలుచుకున్నాను? ఈ చేతాద శ్రీ వైష్ణవులు అన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బీసీ. అందులో కొంతమంది మద్యం మాంసం ఇవి తీసుకుంటూనే ఉంటారు, కొంతమంది మాత్రం టచ్ కూడా చేయరు. వైష్ణవులు that means ఆ శ్రీహరే మాకు అంతా అన్నట్టుగా చాలా పక్కాగా నిష్ఠగా నియమాలతో గొప్పగా ఉంటారనమాట. సో ఇప్పటికైనా ప్రభుత్వం బీసీడీలో ఉన్నటువంటి వీరిని గుర్తించి వీరి ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నాయి ఏంటని చెక్ చేసి బీసీఏలోకి మార్చడమా మరి ఇంకేదైనా వేరే ఆల్టర్నేటివ్ ఉంటే ఒకసారి చూడండి. సో బ్రాహ్మణులైతే క్లియర్గా చెప్తూ ఉన్నారు, అసలు ఏ మాత్రం అతనికి మాకు సంబంధం లేదు, అతను చేసే పూజలు ఏవైతే వామాచార పూజలు అని చెప్పేసి మద్యం పూజలని మాంసం పూజలని ఏ బ్రాహ్మణుడు చేయించడు, అసలు అతను బ్రాహ్మణుడే కాదని తెగేసి చెప్పేశాడు.